ఏ హాయ్, ఇవాళ వచ్చేసి మీకు తెలియదు ఏముంది, కనిపిస్తుంది కదా భోగి. మరి అందరికీ Happy Bogi.
Flash man,
మళ్ళీ చెప్పు.
Flash man.
Flash man ఎంతమందికి తెలుసు? నాకైతే ఫ్లాష్ మ్యాన్ పేరు వింటేనే చాలా పిచ్చి నవ్వు వస్తుంది. కానీ మా ఇంట్లో వాళ్ళైతే ఫుల్ తిడతారు ఆ ఫ్లాష్ మ్యాన్ పేరు ఎత్తితే. నేనైతే ఫస్ట్ అయితే భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. మార్నింగ్ 4కే వేసేసారంట, కానీ నేను లేచినప్పటికే 6:37 అయింది. అసలు మెలకు రాలేదు ఈ చలికి, దానివల్ల లెగలేకపోయాను. ఇంకా ఏదైతే ఏముంది, అయినా చలిగానే ఉందని చెప్పి మంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాను నేను.
హాయ్ గాయ్స్, ఇవాళ మా ఇంటి దగ్గర మేము భోగి చేస్తున్నాం. అందరూ చూడండి, అందరికి Happy Bogi. లేడీ లయన్స్ అందరు కలిసి చేస్తున్న ఫస్ట్ భోగి ఇది.
దేశాలు పట్టుకొని
దేశాలు పట్టుకొని రెడీగా ఉంటారు. కాసేపు తిట్టుకోవడానికి కొట్టుకోవడానికి రెడీగా ఉంటారు.
నేనే అంటే నాకన్నా ఎక్కువ మాట్లాడతారు వీళ్ళు, నాకే పోటీ వస్తున్నారు. మరి మా డాబాపై నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత మంచి అంటే అసలు చాలా అంటే చాలా చల్లగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 8 అవుతుంది, అయినా కానీ ఇంకా అలానే ఉంది మంచు. ఇలా ఉంటే ఎంతైనా చాలా బాగుంటుంది కదా, సంక్రాంతి అంటేనే చల్లగా ఉండాలి కదా. అక్కడ నుంచి ఇంకా ముగ్గు అయితే వేసాను, ఏదో సింపుల్గా నాకు వచ్చినట్టు వేసాను. మా దేవంశ్ కడోలు అయితే స్నానాలు అయిపోయింది, రెడీ కూడా అయిపోయారు. మేము స్నానాలు చేసుకొని పూజ చేసుకొని రెడీ అవ్వాలి. సాయంత్రం భోగిపళ్ళు కూడా పోయాలి కదా. మరి మళ్ళీ కలుద్దాం. Subscribe my channel. Bye.